Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. లాటిన్ అమెరికన్ దేశమైనటువంటి వెనిజులా మీద అమెరికా దాడి చేసి అధ్యక్షుడు నికోలస్ మదురోని అదుపులోకి తీసుకుంది. అఫ్కోర్స్ ఆ వీడియోలు కూడా చూసాం. గుడ్ నైట్ చెప్తూనే హ్యాపీ న్యూ ఇయర్ చెప్తూ సైన్యంతో ఏ విధంగా ముందుకు వెళ్ళారనేది కూడా మనం చూసాం. అయితే ప్రపంచం మొత్తం దీని గురించి చర్చించుకుంటోంది. ప్రపంచం మొత్తం అంతా కూడా ఏం జరుగుతోంది వెనిజులాలో, అలాగే వెనిజులా ప్రజలు బయటకు వచ్చి సంబరాలు చేసుకుంటూనే ఉన్నారు. అట్ the same time వాళ్ళ విమర్శ కూడా ఉంది. మా దేశానికి స్వాతంత్రం కాదు, మా దేశానికి స్థిరత్వం కావాలి అని మేము కోరుకుంటున్నాము. అలాగే అధ్యక్షుడు చేసినటువంటి కొన్ని పనులు, అలాగే ఎవరైతే మనకి మన ప్రపంచ శాంతి బహుమతి పొందినటువంటి విపక్షానికి చెందిన నేత మరియా కొచాడో, ఆవిడ కూడా అమెరికా చేసినటువంటి పనిని మేము స్వాగతిస్తున్నామని మాట్లాడారు. అంటే ఈ భారత స్ట్రాటజీ మార్చుకోవడానికి దీనికి ఏంటి సంబంధం అన్న దగ్గర ఒక పాయింట్ ఇక్కడ ఎస్టాబ్లిష్ అవుతుంది. ముఖ్యంగా మరియా కొచాడోకి మరియా కొచాడోకి నోబెల్ శాంతి బహుమతి రావడం, అదే సమయంలో ట్రంప్ కూడా ఆ శాంతి బహుమతి నాకు రావాల్సిందే కానీ ఆవిడకిచ్చారు, నన్ను అడిగి ఆవిడ తీసుకుంది అన్నటువంటి వ్యాఖ్యానం గతంలో చేశాడు. That means it shows ఒక పప్పెట్ గవర్నమెంట్ అక్కడ ఉండాలి, నా కంట్రోల్లో ఉండాలి మొత్తం అంతా అనేదానికి ఈ నోబెల్ శాంతి బహుమతిని అడ్డం పెట్టుకొని అక్కడ ఉన్నటువంటి రాజకీయాన్ని శాసించడానికి ఇదంతా చేశాడు ట్రంప్ అనేది అందరూ చెప్తున్నటువంటి అంశం. సరే, ఇక భారతదేశానికి సంబంధించి స్ట్రాటజీకి వస్తే ఇక్కడ రెండు రకాలుగా మాట్లాడుకోవాలి. ఒకటి, వెనిజులాతో ఉన్నటువంటి వ్యాపార సంబంధాలు ఎలాగ వ్యూహాత్మక భాగస్వామిగా ఉంది అనేది చూసుకున్నప్పుడు భారతదేశానికి వెనిజులా చాలా కీలకమైనటువంటి ఒక వ్యూహాత్మక భాగస్వామి. ముఖ్యంగా ఆయిల్ రంగంలో ఓఎన్జీసీ, విదేశీ Indian Oil, Reliance, Nayara Energy వంటివి అక్కడ పెట్టుబడులు పెట్టాయి. అలాగే సన్ ఫార్మా కావచ్చు, సిప్లా కావచ్చు, భారీ స్థాయిలో ఫార్మా రంగంలో అక్కడ పెట్టుబడులు పెట్టాయి. సో ఇప్పుడు ఈ పెట్టుబడులకు సంబంధించి భారత ప్రభుత్వం చాలా నిర్ణయాత్మకంగా అక్కడ వ్యవహరించాల్సి ఉంటుంది. ఇది వ్యాపారపరంగా వెనిజులాలో పెట్టినటువంటి పెట్టుబడులు. ఇక ఏదైతే సైనిక చర్య చేపట్టి ఆ అధ్యక్షుడు, అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ నికోలస్ మదురోని కిడ్నాప్ చేసి కిడ్నాప్ చేసి న్యూయార్క్కి తరలించకపోయాడో, చాలామంది మాట్లాడేది ఏంటంటే ట్రంప్ ఏదైతే ఆరోపణలు చేస్తున్నాడో ఒక నార్కో టెర్రరిస్ట్గా మదురోని చిత్రీకరిస్తూ అమెరికాలోకి వస్తున్నటువంటి కొకైన్ కావచ్చు, హెరాయిన్ కావచ్చు, లేదంటే ఇతరత్ర డ్రగ్స్, వీటన్నిటితోటి అమెరికాని అతలాకుతలం చేయాలని ప్రయత్నిస్తున్నాడు, అందుకే ఈ చర్యను చేపట్టామని తనని సమర్థించుకుంటున్నాడు.
ఇదే పాయింట్ని ఎస్టాబ్లిష్ చేస్తూ భారతదేశం కూడా భారతదేశంలో అస్థిరతకి కారణమవుతున్నటువంటి దేశాల అధ్యక్షుల్ని తీసుకొచ్చి సైన్యంతో పెట్టుకుని వాళ్ళ మీద కంట్రోల్ తెచ్చుకుంటే సరిపోతుంది. ఇది చాలామంది చెప్తున్నటువంటి అంశం. అంటే స్ట్రాటజీ మార్చుకోవాలి అనేటువంటి పాయింట్కి ముఖ్యంగా ఏవైతే మన పొరుగు దేశాలు, ముఖ్యంగా మనకి ముందు నుంచి తలనొప్పిగా ఉన్నటువంటి పాకిస్తాన్, స్వాతంత్రం వచ్చిన మత ప్రాతిపదికన దేశాన్ని విడగొట్టుకుని వెళ్ళిపోయినా, తద్వారా ఈవెన్ ఈస్ట్ పాకిస్తాన్ కింద బంగ్లాదేశ్ని ఈస్ట్ పాకిస్తాన్ కింద ప్రకటించేసి వాళ్ళ మీద కూడా ఆధిపత్యం చెలాయించాలి అని చెప్పి చూసిన, ఇవన్నీ మనకి ముందు నుంచి తలకాయ నొప్పిగా ఉన్నవే. నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి nineteen seventy one March twenty fifth వరకు కూడా ఎప్పుడైతే బంగ్లాదేశ్కి విమోచన భారతదేశం కలిగించిందో భారతదేశం కలిగించిందో అప్పటి వరకు ఏ రకంగా ఉంది స్ట్రాటజీ, దాని తర్వాత ఎలా నడుస్తుంది. ముఖ్యంగా పాకిస్తాన్తో చూసినప్పుడు ఇప్పటికీ కూడా మొన్న నిన్నటి వరకు జరిగినటువంటి ఘటనలు, పహల్గాం దాడి తర్వాత ఢిల్లీలో జరిగినటువంటి పేలుళ్ళు, ఉగ్రవాదులు ఎక్కడెక్కడ ఎలా పాతుకుపోయినారు, ఏ విధంగా ట్రైన్ అవుతున్నారు, విషం పెట్టి చంపడానికి కూడా హైదరాబాద్ లాంటి నగరాన్ని ఎలాగ వాడుకున్నారు, ఇవన్నీ కూడా మనం చూసాం. అంటే ఇదంతా కూడా పాకిస్తాన్ ప్రేరేపితంగానే జరుగుతుంది. ముఖ్యంగా లైన్ ఆఫ్ కంట్రోల్ దాటిన తర్వాత పాకిస్తాన్ ఆక్యుపైడ్ కాశ్మీర్లో ఈ టెర్రరిస్ట్ క్యాంపులన్నీ పెట్టి ప్రపంచానికి మాత్రం పాకిస్తాన్ ఏం చేయట్లేదు అనేలాగా ఎస్టాబ్లిష్ చేసుకోవడానికి. సో ఇప్పుడు పాకిస్తాన్ ప్రధానినో లేదు అంటే పాకిస్తాన్ అధ్యక్షుడినో లేదంటే ఆ సిడిఎస్ ఎవడైతే అసీం మునీర్ ఉన్నాడో వాడిని తీసుకొచ్చేసి సైన్య సైనిక చర్య చేసేలాగా, సైనిక చర్య ఉండేలాగా స్ట్రాటజీగా వెళ్ళాలి అనేది ఒక పాయింట్. ఇక ఇటు బంగ్లాదేశ్ బంగ్లాదేశ్ ఏర్పాటు కావడానికి, వాళ్ళకి స్వతంత్రం రావడానికి కారణం భారతదేశం. వాళ్ళకంటూ సార్వభౌమాధికారం రావడానికి కారణం భారతదేశం. ఆ కృతజ్ఞత అనేది లేకుండా, ఎందుకంటే నిన్న మొన్నటి వరకు కూడా చక్కటి సత్సంబంధాలే భారతదేశంతో ఉండేవి. పోర్టుల దగ్గర కావచ్చు, లేదంటే ట్రాన్స్పోర్ట్ కావచ్చు, ట్రేడ్ కావచ్చు, అన్నిటితోటి సత్సంబంధాలు ఉన్నప్పటికీ ఇటీవల కాలంలో మనం చూస్తున్నాం షేక్ హసీనా తరువాత వచ్చినటువంటి అధ్యక్షులు కావచ్చు, లేదంటే ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, భారతదేశం మీద విషాన్ని ఎలాగ ప్రజల్లోకి ఎక్కిస్తూ వచ్చారు. అలాగే అక్కడ ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ హిందువుల మీద ఊచకోత, వీటి నేపథ్యంలో అప్ ఇక్కడ ఎవరైతే కీలకంగా ఉన్నారో ప్రస్తుతానికి వాళ్ళని తీసుకొస్తే అయిపోతుంది కదా, సైనిక చర్యతోటి భారత్లో విలీనం చేసుకుంటే అయిపోతుంది కదా. At the same time Nepal Nepal తోటి భారతదేశానికి ఎప్పటికీ పెద్ద ప్రమాదం అంటూ ఏం లేదు. సైనిక పరంగా చూసినా ఏ రకంగా చూసుకున్నా ఏ రకంగా చూసుకున్నా నేపాల్ కూడా ఇటీవల కాలంలో అక్కడ ఉన్నటువంటి వాళ్ళ రాజకీయ నాయకులు కానీ, ప్రధానులు కానీ, అధ్యక్షులు కానీ చేసేటువంటిది భారతదేశాన్ని యొక్క అస్తిత్వం, ముఖ్యంగా ఏదైతే రామ జన్మభూమి అని మనం మాట్లాడుకుంటున్నామో అయోధ్యకి సంబంధించి రాముడు అసలు భారతదేశం వాడు కాదు, సీతాదేవి అక్కడిది కాదు, రామాయణం అనేది వాళ్ళకి సంబంధం లేదు, భారతదేశానికి మేమెందుకు కట్టుబడి ఉండాలి, లేదంటే మా సాంప్రదాయాలు, ఈ రకంగా వాళ్ళు మాట్లాడుతూ వస్తున్నారు. అలాగే చైనాకి ఎక్కువగా వాళ్ళు సహాయం చేసుకుంటూ, చైనాకి వాళ్ళు ఎక్కువగా డిపెండ్ అవుతూ చైనా ఏది చెప్తే చేసేలా ఉన్నారు. సో నేపాల్ని కూడా కంట్రోల్ తీసుకోవడానికి ఇదే రకమైనటువంటి చర్య చేపట్టాలా అని ఇంకొక ఆలోచన. అండ్ ఫోర్త్, శ్రీలంక చాలా కీలకమైనటువంటి ప్రాంతం మనకి. ఒకప్పుడు ఎప్పుడో, ఇప్పుడు కాదు, ఎప్పుడో కొన్ని లక్షల సంవత్సరాల క్రితం జరిగినటువంటి ఈ టెక్టానిక్ ప్లేట్స్ విచ్ఛిన్నంతో మొత్తం ఖండం ఏ విధంగా, ప్రపంచం మొత్తం ఏ విధంగా విభజితమైంది అనేది మనం చూసాం. సో భారతదేశానికి శ్రీలంకకి ముందు నుంచి ఉన్నటువంటి సత్సంబంధాలు, సింహళ దేశం అన్నారు, దానికంటే ముందు భారత్ తోటి ఉన్నటువంటి చరిత్ర, ఇవన్నీ చూసినప్పుడు ఇప్పుడు శ్రీలంక కూడా అటు చైనాకి కానీ లేదంటే ఇటు పాకిస్తాన్కి కానీ ఏ విధంగా వ్యూహాత్మకంగా వాళ్ళతోటి మెలుగుతోంది, ముఖ్యంగా చైనాతోటి. ఎందుకంటే చైనా చేతుల్లోకి వెళ్ళిపోయింది దాదాపుగా వాళ్ళకు ఉన్నటువంటి ఆర్థిక వ్యవహారాలు, వీటితోటి చైనా ఎక్కువగా వాళ్ళకి ఆర్థికంగా సహాయం చేయడం, ఆయుధపరంగా సహాయం చేయడం, టెక్నాలజీ పరంగా సహాయం చేయడం, ట్రేడ్ వాళ్ళతో పెట్టుకుంటూ ఉండడం, వీటితోటి శ్రీలంక కూడా భారతదేశానికి వ్యతిరేకంగా వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నప్పుడు భారతదేశంలో అస్థిరత క్రియేట్ చేయడానికి, ఎందుకంటే వాళ్ళ దగ్గర కూడా ప్రజాస్వామ్యం అనేది లేకుండా పోయింది, వాళ్ళ సార్వభౌమాధికారాన్ని చైనాకి తాకట్టు పెట్టేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకుల చేతుల్లో ఈ హింసలు పడలేక భారతదేశానికి భారతదేశానికి వలసలు వచ్చేస్తున్నారు, కాంది సీకులుగా మిగిలిపోతున్నారు. సో ఈ వలస వచ్చే వాళ్ళందరినీ కూడా సపరేట్ క్యాంపులకు తరలిస్తుంది భారతదేశం. సో ఇలాగా అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ ఇక్కడికి వచ్చేస్తే ఇంకా అక్కడ దేశం ఎందుకు, అదేదో మనమే వెళ్ళి ముందు ఈ స్ట్రాటజీ మార్చుకొని మనకి ఎవరైతే అడ్డుగా ఉన్నారో, లేదు మన భారతదేశాన్ని విచ్ఛిన్నం చేయాలని చూస్తున్నారు అన్నటువంటి పాయింట్ని ఎస్టాబ్లిష్ చేస్తూ వీళ్ళని కూడా తీసుకుంటే వెళ్ళిపోతుంది కదా, వీళ్ళందరినీ కూడా మన మన చెప్పు చేతల్లో పెడితే సరిపోతుంది కదా, సేమ్ యాజ్ ట్రంప్ చేసినటువంటి విధంగానే అనే ఒక చర్చ అయితే జరుగుతోంది. అది సహేతుకమా లేదు వ్యతిరేకమా ఇది పూర్తిగా ఇప్పటికీ తెలియదు. అయితే చాలామంది చెప్పేది పక్కనున్నటువంటి బంగ్లాదేశ్తో కావచ్చు, లేదంటే కింద దేశాలు కావచ్చు, వాటిని వదిలేసిన పాకిస్తాన్ని మాత్రం వదిలిపెట్టడానికి వీల్లేదు, ఎప్పటికైనా సరే పాకిస్తానే ప్రపంచంలో ఉగ్రవాదాన్ని ప్రోత్సహించేది కాబట్టి అసలు పాకిస్తాన్లో ఆ రకమైనటువంటి పాలకులు ఉండడం అనేది కుదరదు. ఎట్టి పరిస్థితుల్లో ఐక్యరాజ్య సమితి సైతం జోక్యం చేసుకుని, ఈవెన్ అమెరికా అయినా ఎవరైనా జోక్యం చేసుకుని ఇమీడియట్గా పాకిస్తాన్ని కంట్రోల్ చేయకపోతే రేపన్న రోజు ఇప్పుడు వెనిజులా వల్ల అమెరికా ఏ విధంగా బాధపడుతుందని వాళ్ళు అంటున్నారు, భవిష్యత్తులో కూడా భారతదేశం బాధపడుతూనే ఉండాలి, అందుకని భారత్ అమెరికా తరహా చర్యకు వెళ్ళాలి అనేది కొంతమంది చెప్తున్నటువంటి స్ట్రాటజీ. ఇవన్నీ అయ్యే పని అంటారా? మాట్లాడుకోవడానికి బాగానే ఉంటాయి, ఊహల్లో బాగానే ఉంది, పాకిస్తాన్ ఆక్యుపై చేసేసాం మళ్ళీ బంగ్లాదేశం తెచ్చేసుకున్నాం అంటే అఖండ భారత్ అనేటువంటి కాన్సెప్ట్ ఏదైతే ఉందో ఆ అఖండ భారత్ కాన్సెప్ట్లో కీలకంగా ముందుగా ఇటువైపు ఉన్నటువంటిది. ఎందుకంటే ఈశాన్య రాష్ట్రాలను తీసుకుంటే బంగ్లాదేశ్లో మధ్యలో మనకుంది, అది కూడా ఒకప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి పార్టీ, భారతదేశమే. సో ఇప్పుడు బంగ్లాదేశ్ని కనుక మనం అదుపులోకి తీసుకుంటే ఈశాన్య రాష్ట్రాలకి లైన్ క్లియర్, మన భూభాగం మనదంతా కూడా చాలా కీలకంగా ఉంటుంది. చైనాతోటి చెక్ పెట్టచ్చు, చైనా సైనిక దీనికి కావచ్చు, ఏదైనా కావచ్చు, అదొకటి. ఇక పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ సంగతి తర్వాత చూసుకోవచ్చు. బలూచిస్తాన్ ఎలాగో భారతదేశంతో ఉంది, ప్రత్యేక బలూచిస్తాన్ అని వాళ్ళు మాట్లాడుతున్నారు. ఒకవేళ పాకిస్తాన్ ఆక్యుపై చేసుకుంటే బలూచిస్తాన్ భారత్లో అంతర్భాగంగా వాళ్ళు మేము ఎలాగో ఉంటామని ఒప్పుకుంటారు. సో ఆ రెండింటిని చేసేస్తే సరిపోతుంది కదా అని ఇంకొక చర్చ జరుగుతుంది మీడియాలో కావచ్చు, సోషల్ మీడియాలో కావచ్చు. సో ఏది ఏమైనప్పటికీ ఐక్యరాజ్య సమితి అనేది విచ్ఛిన్నం చేయడానికే అమెరికా ఈ వెనిజులా అధ్యక్షుడిని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళింది. ఒక దేశ సార్వభౌమాధికారాన్ని సైతం తమ గుప్పెట్లో పెట్టుకుంది అనేది చాలామంది చేస్తున్నటువంటి ఆరోపణ. అమెరికా లాంటి వాడు అది చేశాడు, రేపన్న రోజు ఏం జరుగుతుందో తెలియదు. మనం ఏం చేసినప్పటికీ రష్యా ఖచ్చితంగా మనతో సపోర్ట్గా ఉంటుంది, ప్రపంచ శాంతి కోరుకుంటూ రష్యా భారత్ తోటి ఎప్పటికీ ఉంటుంది. మరి చైనా కలిసి వస్తుందా లేదా తెలియదు. అమెరికా అమెరికాని కూడా కంట్రోల్లో పెట్టాలి అంటే కొన్ని కొన్ని సంఘటనలు ఇవి తప్పవు అనేది విశ్లేషకుల అభిప్రాయం. ఏమంటారు దీని మీద? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.